Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు మనకు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోని చూస్తున్న వారు చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి. ఇక చూద్దాం, మరి ఈరోజు ముఖ్యంగా గ్రూప్ 1కు ఏపీ గ్రూప్ 1కి సంబంధించి కొన్ని మూల్యాంకనంలో జరిగిన అక్రమాలకు సంబంధించిన వార్తలు డైలీ కంటిన్యూషన్గా రావడం జరుగుతుంది. ఇక చూద్దాం మనము, నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు? ఏఈ జేటీఓ అభ్యర్థులతో కాంగ్రెస్ చెలగాటం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. అయితే ఇటీవల ఇరిగేషన్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా సెలెక్ట్ అయిన వారికి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఇప్పటికే 5-6 సార్లు వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇస్తామని చెప్పి పోస్ట్ పోన్ అయిన నేపథ్యంలో వారు ఇప్పటికీ ఎన్నోసార్లు దాదాపు 4-5 సార్లు హైదరాబాద్కు వచ్చి అపాయింట్మెంట్స్ కోసం వచ్చి వెళ్ళిన సంగతి తెలిసిన నేపథ్యంలో మరి వారికి అపాయింట్మెంట్స్ ఎప్పుడు ఇస్తారని ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇరిగేషన్ శాఖలో 2224 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, 199 మంది జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లుగా ఎంపికైన అభ్యర్థుల పరిస్థితి దేవుడు వరమిచ్చిన పూజారి అడ్డుకున్న చందంలా తయారైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొని వారికి తొందరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలని పేర్కొంటున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మరో 30,000 ఉద్యోగాల భర్తీ, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి హై లెవెల్ కమిటీ. అయితే ఖమ్మం జిల్లాలో రఘునాథపాలెంలో మెడికల్ కాలేజీ భవనానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా మరి డిప్యూటీ సీఎం మాట్లాడుతూ త్వరలో ఇప్పటికే 57,000 ఉద్యోగాలు భర్తీ చేశాము, మళ్ళీ 30,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో కొత్తగా 30,000 ఉద్యోగాల ప్రకటన విడుదల కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, మొదటి ఏడాదిలోనే 57,000 ఉద్యోగాలను ఖాళీలు భర్తీ చేశామని పేర్కొన్నారు. సో ఇప్పటికీ 57,000 ఉద్యోగాలు భర్తీ చేశాం, మళ్ళీ కొత్తగా 30,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఏపీ గ్రూప్ 1లో జరిగిన మూల్యాంకనానికి సంబంధించిన వార్త, మరి at the same time group 1లో అక్రమాలు ఈ మధ్య బాగా వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి వార్తకు చాలా ప్రాధాన్యత చేకూరింది. గ్రూప్ 1 పేపర్లు దిద్దిన వెల్డర్, మూల్యాంకనం చేసినట్లు పేపర్పై సంతకం, ఏపీపీఎస్సీ సిబ్బంది మెడకు పునః పరిశీలన, రీచెక్ చేయకుండానే సంతకం పెట్టి స్టాంపు, 5గురిని జైలుకు పంపనున్న పోలీసులు. మరి హాయ్లాండ్ రిసార్ట్లో డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే మళ్ళీ అక్కడ కొంతమంది నిరుద్యోగులను పెట్టి డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్క్ షీట్ ఇచ్చి అవే మార్కులు మళ్ళీ ఓఎంఆర్ మీద ఎంట్రీ చేయమని పిఎస్ఆర్ ఆంజనేయులు పేర్కొన్న నేపథ్యంలో మరి ఎవరెవరు ఆ ఆన్సర్స్ కనీసం ఆన్సర్ షీట్స్ చూడకుండానే సంతకాలు పెట్టడం జరిగింది. మరి దానిపైన ఓ వెల్డర్ కూడా పేపర్ దిద్దినట్టు సంతకం పెట్టిండట. ఇంక ఇంతకంటే దారుణం ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి ఒకసారి. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన గ్రూప్ 1 పరీక్ష పత్రాల మూల్యాంకనం కేసులో దర్యాప్తులో విస్తుపోయే అంశాలు వెలుగు చూస్తున్నాయి. ఓ వెల్డర్ పేరును అక్రమాలకు వాడుకున్నారు. హాయ్లాండ్లో మూల్యాంకనం పేరిట జరిగిన తంతులో గుంటూరు జిల్లా నంబూరుకు చెందిన ఓ వెల్డర్ను వివిధ పనులకు ఉపయోగించుకున్నారు. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న పేపర్లను తీసుకురావడం, వాటిని గోనె సంచుల్లో పెట్టి తిరిగి స్ట్రాంగ్ రూమ్కు మోసుకెళ్లడం వంటి పనులు ఆయన చేశారు. నిబంధనల ప్రకారం ఏపీపీఎస్సీ గుర్తించి ప్రభుత్వ వర్సిటీలో పనిచేస్తున్న ప్రొఫెసర్లతో మాత్రమే ఈ గ్రూప్ 1 పేపర్లు మూల్యాంకనం చేయించాలి. ప్రతి పేపర్ వెనుక దానికి పేపర్ను దిద్దిన ప్రొఫెసర్ పేరు, హోదా రాయాల్సి ఉంటుంది. అయితే ఆ స్థానంలో వెల్డర్తో, ప్రైవేట్ టీచర్తో, గర్భిణీ అయిన గృహిణితో సంతకాలు చేయించినట్టు తెలుస్తుంది. పోలీసులు గుర్తించారు. ఆ చిరునామాలను పట్టుకొని విచారణకు వెళ్తే సంతకాలు చేసిన వారి యొక్క అసలు హోదాలు బయట పడుతుండడంతో అధికారులు విస్తుపోతున్నారు. హాయ్లాండ్లో నాడు జరిగినటువంటి వ్యవహారాల్లో పాత్ర ఉన్న వారందరినీ దర్యాప్తు అధికారి ఏబీజీ తిలక్ పర్యవేక్షణలో 3 బృందాలు, ప్రత్యేక బృందాలు విచారిస్తున్నాయి. 2020 డిసెంబర్లో గ్రూప్ 1 మెయిన్స్ నిర్వహించగా డిజిటల్ మూల్యాంకనం అనంతరం ఫలితాలను విడుదల చేశారు. దీనిపై కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా డిజిటల్ మూల్యాంకనాన్ని రద్దు చేసి మాన్యువల్గా మూల్యాంకనం చేయించాలని కోర్టు ఆదేశించింది. అప్పటి ఏపీపీఎస్సీ కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాలతో కమిషన్ కార్యాలయం నుంచి గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాలను అక్రమంగా హాయ్లాండ్లకు తరలించారు. అక్కడ జరిగిన కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామకు చెందిన ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయుడు సతీష్ కూడా పాల్గొన్నారు. తనకు రోజు 2000 చొప్పున ఇస్తున్నారని చెప్పి నందిగామ నుంచి మరో 5గురిని కూడా అతను హాయ్లాండ్కి తీసుకెళ్లినట్టు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. కాగా నిబంధనల ప్రకారం ఒకసారి ప్రశ్నపత్రాలను మూల్యాంకనం చేసిన తర్వాత వాటిని పునః పరిశీలించాలి. దీన్నే రీచెక్ అంటారు. ఈ పనిని ఏపీపీఎస్సీ సిబ్బంది చేశారు. రెండోసారి మూల్యాంకనం చేయని పత్రాలపై పునః పరిశీలన జరిగినట్టుగా కమిషన్ ఉద్యోగులు సంతకాలు చేసి స్టాంపులు వేశారు. ఈ విధంగా చేసిన 5గురికి త్వరలోనే సంకెళ్లు వేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. మరి మూల్యాంకనం జరిగిందా లేదా ఏపీపీఎస్సీ అధికారులు మరి మరొకసారి పరిశీలించి స్టాంప్ వేసి సంతకం చేయాల్సి ఉంటుంది. మూల్యాంకనం చేయకుండానే వారు మూల్యాంకనం జరిగిందని చెప్పి స్టాంప్ వేసి సంతకాలు చేయడం జరిగిందట. అట్లా ఒక 5గురు ఏపీపీఎస్సీలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైందని వార్త ఇవ్వడం జరిగింది. మూల్యాంకనం ఫైళ్లను పిఎస్ఆర్ మాయం చేశారు. కోర్టులో వాదనలు వినిపించిన ఏసీపీ సిద్దికి పిఎస్ఆర్కు 22 వరకు రిమాండ్ విధించిన కోర్టు.
చూడండి, మరి మొత్తానికి వాటికి దిద్దిన సంబంధించిన ఆన్సర్ పేపర్లకు మూల్యాంకనానికి సంబంధించిన వివిధ రికార్డ్స్ అన్నిటినీ పిఎస్ఆర్ మాయం చేసిండని ఇక్కడ పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 పేపర్లు దిద్దిన వెల్డర్ మూల్యాంకనం చేసినట్లు పేపర్పై సంతకం, ఏపీపీఎస్సీ సిబ్బంది మెడకు పునః పరిశీలన. ఇక్కడ చూడండి, మరి పోలీసులు విచారిస్తున్నారని ఓ అభ్యర్థి మరి ఆ పేపర్లు దిద్దిన 66 మంది పేపర్లు దిద్దకుండానే ఓఎంఆర్ మీద మార్కులు వేయడం జరిగింది. వారిలో ఒక అభ్యర్థి ప్రైవేట్ టీచర్ కూడా ఉన్నాడు. అతన్ని విచారిస్తే అతను మరి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడని ఇక్కడ వార్త రావడం. గ్రూప్ 1 పరీక్ష పత్రాలను డిజిటల్ మూల్యాంకనం చేసిన కేసులో పాత్ర పోషించిన ఓ వ్యక్తి ఆత్మహత్యకి యత్నించాడు. నాడు పరీక్ష పత్రాలు దిద్దినట్టు సంతకాలు చేసిన వారిలో మొత్తం 66 మందిని ప్రత్యేక బృందం గుర్తించి విచారిస్తుంది. ఇందులో భాగంగా నందిగామలో ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న సతీష్ను పోలీసులు విచారించారు. మాన్యువల్గా మూల్యాంకనం చేసినట్టుగా పేపర్పై సంతకాలు చేసిన వారిలో సతీష్ కూడా ఒకరు. 10 రోజుల క్రితం పోలీసులు ఆయనను విచారించి వాంగ్మూలం తీసుకున్నారు. అప్పట్లో ఏం జరిగిందో పోలీసులకు వివరించిన సతీష్ కేసుల్లో ఇరుక్కుంటానన్న భయంతో వారం క్రితం ఇంట్లో ఆత్మహత్యకి యత్నించాడు. కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. హాయ్లాండ్లో జరిగిన డిజిటల్ మూల్యాంకనంలో పాల్గొన్న సతీష్ను విచారించి వాంగ్మూలం తీసుకున్నామని పోలీసులు ధృవీకరించారు. ఇక అర్హులైన జేఎల్స్కు ప్రిన్సిపల్స్గా పదోన్నతులు కల్పించాలి. అదేవిధంగా 26 district intermediate education officer పోస్టులను భర్తీ చేయాలి. చూడండి, రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ లెక్చరర్లు వాళ్ళ యొక్క సీనియారిటీని బట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కాలేజీల్లో 64 ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆ ప్రిన్సిపల్ పోస్టులకు అర్హులైన సీనియర్ అయినటువంటి జూనియర్ లెక్చరర్స్ను ప్రిన్సిపల్గా ప్రమోట్ చేయాలని మరి ఇంటర్ శాఖ కార్యదర్శికి, ఇంటర్ విద్యా డైరెక్టర్కి విజ్ఞప్తి చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్స్ పదోన్నతులతో పాటుగా 26 జిల్లా ఇంటర్ విద్యాధికారి పోస్టులను వెంటనే మంజూరు చేయాలని కోరుతూ మరి వారికి వినతి పత్రం సమర్పించారు. వార్డెన్లను హాస్టల్ విద్యార్థుల్లో వార్డెన్ హాస్టల్ ఇక్కడ ఇప్పుడు హాస్టల్ వార్డెన్లు హాస్టల్ విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపాలని మంత్రి పొన్నం ప్రభాకర్ వారికి అపాయింట్మెంట్స్ ఇస్తూ ఇక్కడ పేర్కొన్నట్టుగా వార్త రావడం జరిగింది. పాఠశాల ఉన్నత విద్య కోసం వసతి గృహాల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులకు వసతి గృహ సంక్షేమాధికారులు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్సు తల్లిదండ్రులుగా సంరక్షణతో పాటు మార్గనిర్దేశం చేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఇక్కడ 132 మందికి వార్డెన్లకు పోస్టింగ్లు ఇస్తూ మరి ఆయన వ్యాఖ్యానించినట్టుగా వార్త రావడం జరిగింది. ఈ సెట్కు 19,672 మంది దరఖాస్తు. పాలిటెక్నిక్, డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్ విద్యార్థులు బీటెక్, బీ ఫార్మసీ రెండో ఏడాదిలో ప్రవేశం కోసం ఈ నెల 12న నిర్వహించనున్నటువంటి ఈ సెట్కు 19,672 మంది దరఖాస్తు చేసుకున్నారు. గత ఏడాది కంటే సుమారు 3,000 మంది తగ్గారని, ఈసారి ఏపీ విద్యార్థులు ప్రవేశాలు పొందే అవకాశం లేకపోవడమే కారణమని ఈ సెట్ కన్వీనర్ ఆచార్య పి చంద్రశేఖర్ అభిప్రాయపడ్డారు. ఇక రైల్వే ఉద్యోగాల కుంభకోణంలో లాలూ ప్రసాద్ విచారణకు రాష్ట్రపతి అనుమతి. రైల్వే ఉద్యోగాల కుంభకోణంలో కేంద్ర మాజీ మంత్రి, ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ విచారణకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనుమతించారు. ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నటువంటి ఈడీ లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన కుమారుడు తేజస్వి యాదవ్, మరికొందరు కుటుంబ సభ్యులపై గతేడాది ఆగస్టులో అభియోగాలు మోపారు. లాలూ ప్రసాద్ రైల్వే మంత్రిగా ఉన్న సమయంలో తనకు లంచంగా స్థలాలు ఇచ్చిన వారికి రైల్వే ఉద్యోగాలను కట్టబెట్టారని ఆరోపించింది. ఇక ఖాళీ పోస్టులను నింపండి. జూనియర్ కళాశాలలు పునఃప్రారంభమైన నాటికి 64 ప్రిన్సిపల్ పోస్టులను అర్హులైన జూనియర్ లెక్చరర్స్తో ప్రమోషన్ ఇచ్చి వాటిని నింపాలని, అదేవిధంగా 26 డిఐఈఓ పోస్టులను, అంటే డిస్టిక్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులను, అంటే జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి పోస్టులను భర్తీ చేయాలని వారు ఇంటర్మీడియట్ డైరెక్టర్ను కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఇక హైకోర్టులలో ఖాళీలపై సుప్రీంకోర్టు ఆందోళన, సిఫార్సులను కేంద్రం వెంటనే ఓకే చేయాలని సూచన. దేశంలోని హైకోర్టులలో పెద్ద సంఖ్యలో న్యాయమూర్తుల పోస్టులు ఖాళీగా ఉండడంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అదే సమయంలో వివిధ హైకోర్టులలో 7 లక్షలకు పైగా క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఉదాహరణకు అలహాబాద్ హైకోర్టులో మంజూరైన పోస్టులు 160 ఉండగా 79 మాత్రం, 160 పోస్టులు ఉండగా 79 మాత్రమే న్యాయమూర్తులు పనిచేస్తుంటే మరి కేసులు ఏ విధంగా పెండింగ్లో, మరి లక్షలాది కేసులు పెండింగ్, ఇక్కడ 2.7 లక్షల క్రిమినల్ కేసులు పేరుకుపోయాయంటూ ఉదాహరించింది. ఇక నిరుద్యోగుల కలలు నెరవేర్చేందుకు అన్ని శాఖలలో నియామకాలు, అన్ని వర్గాల ఇప్పుడు మరి నిరుద్యోగుల కోసం అన్ని శాఖల్లో ఖాళీలను గుర్తించి నింపే ప్రయత్నం చేయడం జరుగుతుందని, 60,000కు పైగా ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరిగిందని మరి నిన్న hostel welfare officers appointment orders ఇస్తూ మరి త్వరలోనే మళ్ళీ అన్ని శాఖల్లో ఖాళీల భర్తీ చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఉద్యోగం వచ్చినా దక్కని ఆనందం. ఇరిగేషన్ శాఖలో సివిల్, ఎలక్ట్రికల్, మెకానిక్ విభాగాల్లో అసిస్టెంట్ ఇంజనీర్, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్కు సంబంధించి 833 పోస్టుల భర్తీకి 2022లో బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ జారీ చేశారు. అందులో నీటిపారుదల మరి వివిధ ఉద్యోగాలకి అసిస్టెంట్ ఇంజనీర్ మరి జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ పోస్టులకు ఎంపికైన వారు అప్పుడు ఇప్పుడు ఈ అపాయింట్మెంట్స్ ఇస్తామని, అసలు సీఎం ద్వారా అపాయింట్మెంట్స్ ఇస్తామని, ఒకసారి సెక్రటేరియట్లో ఇస్తామని, ఒకసారి జలసౌధలో ఇస్తామని, ఒకసారి రాజేంద్ర నగర్లో ఇస్తామని మరి ఇస్తామని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ అయిన సందర్భంగా చాలాసార్లు అభ్యర్థులు హైదరాబాద్కు వచ్చిపోయిన సందర్భంగా వాళ్ళకు వచ్చినా కూడా ఉద్యోగం వచ్చినా కూడా దక్కని ఆనందం అని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక 3 ఏళ్ల డిగ్రీ ఇక 4 ఏళ్ళు, తొలి ఏడాది చదివి మానేస్తే సర్టిఫికేట్ కోర్సు, 2 ఏళ్ళు చదివితే డిప్లొమా, యూజీ పీజీ విద్యలో భారీ మార్పులు ఈ విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి. ఇక్కడ ఉన్నటువంటి 3 ఏళ్ల డిగ్రీ మరి డిగ్రీ పీజీలో యూజీసీ అనేక మార్పులు చేర్పులు చేసినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఈ డిగ్రీ చదివే వాళ్ళు 3 ఏళ్ల కోర్సును 4 ఏళ్ళుగా మార్చడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైనా మధ్యలో కోర్సు మానేసి వెళ్ళొచ్చట. ఒక 1 ఇయర్ చదివిపోతే సర్టిఫికేట్ కోర్సు చేసిరని ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. 2 ఏళ్ళు చదివితే డిప్లొమా సర్టిఫికేటు. ఇక 4 ఏళ్ళు కంటిన్యూషన్ చేస్తే రీసెర్చ్తో సహా కంటిన్యూషన్ చేస్తే డైరెక్ట్ పీజీ లేకుండా పిహెచ్డి చేసే అవకాశం కల్పిస్తున్నట్టు అక్కడ మరి మొత్తానికి డిగ్రీ పీజీలో సమూల మార్పులు చేస్తున్నట్టు యూజీసీ సమూల మార్పులు నిర్వహిస్తున్నట్టు అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మూడు ముక్కలాటకు ఇక స్వస్తి, ఏపీకి అమరావతి ఏకైక రాజధాని, తీర్మానానికి ఏపీ క్యాబినెట్. ఇక మరి ప్రభుత్వం మారిన టీడీపీ ఉన్నప్పుడేమో అమరావతి రాజధాని, మరి వైసీపీ వచ్చినప్పుడేమో మూడు రాజధానులని, ఇక ఊక మూడు ముక్కలాట అనేది లేకుండా అమరావతి శాశ్వత రాజధాని ఉండేలా మరి ఏపీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ తీర్మానాన్ని కేంద్రానికి పంపి పునర్విభజన చట్టంలో మార్పు చేస్తే దానికి చట్టబద్ధత వస్తుంది అని పేర్కొనడం జరిగింది. విభజన చట్టం 2014లోని సెక్షన్ 5 సబ్ సెక్షన్ 2లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు హైదరాబాద్ 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంటుందని, ఆ తర్వాత తెలంగాణకు హైదరాబాద్ రాజధానిగా ఉంటుందని, ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని ఏర్పాటు అవుతుందని పేర్కొన్నారు. కేంద్రం ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అమరావతి అని పేర్కొంటూ సదరు సెక్షన్ సవరిస్తే అమరావతి చట్టబద్ధం అవుతుంది. తర్వాత వచ్చే ప్రభుత్వం మళ్ళీ మూడు రాజధానులు పెట్టాలనుకున్నా కూడా అది చెల్లుబాటు కాదని మరి ప్రభుత్వం ఇక అమరావతి శాశ్వత రాజధానిగా నిర్ణయిస్తూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక లెక్చరర్ల క్రమబద్ధీకరణ అసాధ్యం, ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి స్పష్టీకరణ. రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల్లో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకుల క్రమబద్ధీకరణ అసాధ్యమని ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. 13 రోజులుగా సమ్మె చేస్తున్న అధ్యాపకుల సంఘాల ప్రతినిధులతో జరిపిన చర్చల్లో ఈ విషయాన్ని తేల్చి చెప్పారు. సాంకేతికంగా రెగ్యులరైజేషన్ సాధ్యం కాదని, న్యాయస్థానాల్లో నిలబడదని వెల్లడించారు. ఇక కాలుష్య నియంత్రణ బోర్డులో ఖాళీలపై సుప్రీంకోర్టు ఆగ్రహం, ఢిల్లీ తదితర రాష్ట్రాలకు కోర్టు ధిక్కరణ నోటీసులు. దేశ రాజధాని ఢిల్లీతో పాటుగా రాజధాని సరిహద్దు రాష్ట్రాలైనటువంటి హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో తమ రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డులోని ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయకపోవడాన్ని సుప్రీంకోర్టు గురువారం తప్పుపట్టింది. ఈ సంవత్సరం 30లోగా ఆయా బోర్డులోని ఖాళీలు భర్తీ చేయాలని గత సంవత్సరం తాను జారీ చేసిన ఆదేశాలను అమలు చేయకపోవడంపై ఆయా రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేసింది.
ఇక 10thతో బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉద్యోగాలు. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఆఫీస్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా బ్యాంక్ శాఖల్లో ఉన్నటువంటి 500 పోస్టులను భర్తీ చేయనుంది. 10వ తరగతి విద్యార్హతతో భర్తీ చేయనున్న office assistant post exams pattern, syllabus, selection process గురించి తెలిపింది. మొత్తం 500 పోస్టులు ఉన్నాయట. 10th qualification తోటే ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు. తర్వాత 30,000 దాటిన DEE set అప్లికేషన్లు. Diploma in elementary education, diploma in pre school education కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించే DEE set 2025కి దరఖాస్తులు భారీగా వచ్చాయి. ఇప్పటి వరకు 31,000 పైగా దరఖాస్తులు రావడం జరిగింది. మరి ఇంకా మార్చి 10, సారీ, ఈ నెల 15 వరకు అప్లై చేసుకునేందుకు గడువు ఉంది. అయితే ఇంకొక 6 రోజులు ఉండగానే ఇప్పటికి 30,000 దాటిపోయాయి. గత ఏడాది 16,000 ఉండగా ఇంకొక వారం రోజులు టైం ఉండగానే ఇప్పటికే 30,000 దాటాయని. ఎందుకంటే గతంలో మరి బీఈడి, డిఈడి ఇద్దరికీ ఎస్జిటి అవకాశం ఉండేది. ఇప్పుడు ఓన్లీ డిఈడి వాళ్ళకే ఎస్జిటి అవకాశం ఉన్నందువల్ల డిఈడి చేయడానికి మళ్ళీ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో అప్లై చేసుకుంటున్నారని వార్తా సారాంశము. ఇక సెలవుల్లో తరగతుల నిర్వహణ పైన కౌంటర్ చేయండి. అయితే వేసవి సెలవుల్లో కూడా కొన్ని ప్రైవేట్ కాలేజీలలో క్లాసెస్ నిర్వహించడం పైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలంటూ కౌంటర్ ఫైల్ చేయాలని హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశించిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ప్రిన్సిపాళ్ళు, సూపరింటెండెంట్లకు సెలవులు రద్దు. మరి దేశంలో భారత్ పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో, మరి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో, మరి యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో నెలకొన్న నేపథ్యంలో మరి తెలంగాణ వైద్య విద్యా డైరెక్టరేట్ పరిధిలోని వివిధ సంస్థల డైరెక్టర్లు, ప్రిన్సిపాళ్ళు, సూపరింటెండెంట్లకు సెలవులు రద్దు చేసినట్టు DME director doctor A Narendra Kumar గురువారం ప్రకటనలో తెలిపారు. ఇక 703 హాస్టళ్లలో ఖాళీలు భర్తీ. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలోని 703 హాస్టళ్లలో ఖాళీగా ఉన్న పోస్టులను ఫిలప్ చేశామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రజాపాలనలో ఇప్పటికే 60,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేశామని, కొత్తగా నియమితులైనటువంటి 132 మంది హాస్టల్ వెల్ఫేర్.